Welcome to Telangana BRS tech. Subscribe చేసుకొని చూడండి. ఏప్రిల్ నెలలో వివాహానికి 9 రోజులు అందుబాటులో ఉన్నాయి. ఏప్రిల్ 1 తారీఖు వివాహాలు లేవు. April 2, April 3, April 4, April 5, April 6, April 7, April 8, 9, 10, 11. April 2025 శనివారం, ఏప్రిల్ 13 ఆదివారం 2025 వివాహ ముహూర్తాలు లేవు. ఏప్రిల్ 14 14వ తారీఖు 2025 సోమవారం వివాహ ముహూర్తం అందుబాటులో అయితే ఉంది. ముహూర్తం ఉదయం 10:39 నుంచి మరి 12:13 అంటే ఏప్రిల్ 15 వరకు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. 13 తారీఖు నుంచి ఉన్నాయి, మళ్ళా 15 తారీఖు కూడా అందుబాటులో ఉన్నాయి. నక్షత్రం స్వాతి, తిథి ద్వితీయ. ఏప్రిల్ 15, ఏప్రిల్ 16వ తారీఖు 2025 బుధవారం శుభ వివాహ ముహూర్తం అయితే అందుబాటులో ఉంది. ముహూర్తం 12:19 నుండి ఉదయం 5:54 వరకు ఉంది. ఏప్రిల్ 17వ తారీఖు వరకు కూడా ఈ శుభముహూర్తాలు ఉన్నాయి. 16, 17. నక్షత్రం అనురాధ, తిథి చతుర్థి.
మనమంటే మంచిగా ఉన్నాము.
అలాగే ఏప్రిల్ 17వ తారీఖు 2025 గురువారం వివాహాలు అయితే లేవు. ఏప్రిల్ 18 2025 శుక్రవారం వస్తుంది. శుభ వివాహ ముహూర్తం అయితే అందుబాటులో ఉంది. ముహూర్తం మరి 1 గంటల నుంచి 4 గంటల వరకు ఉన్నది. మరి 5 గంటల వరకు కూడా ఉంది. ఏప్రిల్ 19 తారీఖు కూడా వివాహాలు ఉన్నాయి. నక్షత్రం నుండి ఆయా వారి వారి యొక్క నక్షత్రాన్ని బట్టి మరి 18, 19 తారీఖు కూడా వివాహాలు ఉన్నాయి. తిథి షష్ఠి వస్తుంది.
ఏప్రిల్ 19వ తారీఖు 2025 శనివారం శుభ వివాహ ముహూర్తాలు అందుబాటులో అయితే ఉన్నాయి. ముహూర్తం ఉదయం 5:52 నుంచి మొదలుకుంటే 10:21 వరకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. నక్షత్రం నుండి తిథి షష్ఠి వస్తుంది. అలాగే ఏప్రిల్ 20, 2025 ఆదివారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఉదయం 11:48 నుంచి 5 గంటల అంటే 21 తారీఖు వరకు, అంటే ఒక 24 గంటల వరకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. 21 తారీఖు కూడా శుభ ముహూర్తాలు అయితే ఉన్నాయి. నక్షత్రం ఉత్తరాషాఢ, తిథి సప్తమి అష్టమి వస్తుంది. ఏప్రిల్ 21, 2025 సోమవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం 5-6 గంటల నుంచి అనుకోండి 12 వరకు కూడా ఉన్నాయి. నక్షత్రం ఉత్తరాషాఢ, తిథి అష్టమి. ఏప్రిల్ 23 లేవు, ఏప్రిల్ 24 లేవు. 25 తారీఖు అయితే 2025లో శుభముహూర్తం అందుబాటులో ఉంది. ఉదయం 8:53 నుండి
పోలీసు దేవాలకే మంచిగా
12 అంటే 1 గంట దాకా, 1 గంట దాకా ఈ యొక్క ముహూర్తాలు ఉన్నాయి. నక్షత్రం ఉత్తర
మొన్ననే పైసలు వస్తే.
భాద్రపద, తిథి ద్వాదశి. మరి ఏప్రిల్ 26 తారీఖు ఏం లేవు, 27 తారీఖు ఏం లేవు వివాహ ముహూర్తాలు, 28 తారీఖు కూడా లేవు. 29 తారీఖు ఏప్రిల్ 2025 మంగళవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం 6:40 నుండి 5:41 వరకు. అలాగే 30 తారీఖు కూడా వివాహ శుభముహూర్తాలు ఉన్నాయి. నక్షత్రం రోహిణి, తిథి తృతీయ.
ఏప్రిల్ 30 తారీఖు 2025 బుధవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది.